మరి ఎందుకో మన ఎమ్మెల్యే గారికి కడుపు మంట, ఎందుకో ఇప్పుడు ఎవరు కూడా వాళ్ళు ఆహ్వానం ఆహ్వానించడం లేదేమో, ఆమెను పిలవడం లేదేమో. మరి ఇంకొక విషయం ఏమంటే, మన ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, మరి శ్రీనివాసులు రెడ్డి గారు కూడా మాట్లాడుతూ, నేను కటింగ్లు చేసుకొని తిరుగుతుండ్రా అంట. అంటే కటింగ్ భాష అని కూడా పేరు పెట్టారు. నిజంగా ఎవరైనా ఒక మంచి కార్యక్రమం చేసేటప్పుడు ఎవరిని ఆహ్వానిస్తారండి? హస్తవాసి. ఎవరి హస్తవాసి బాగుంటే వాళ్ళని ఆహ్వానిస్తారు. ఇన్ని లక్షల మంది నన్ను పిలిచారంటే నా హస్తవాసి బాగుంది కాబట్టే అంతమంది నన్ను ఆహ్వానించడం జరిగింది. మరి వాళ్ళు వాళ్ళ శుభకార్యాలు, మరి వాళ్ళ ఏదైతే ప్రారంభోత్సవాలు కూడా మరి చేసుకోవడం జరిగింది. ఒక్క నిమిషం గ్యాప్.